AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా స్వయం పరిపాలన దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పాఠశాలలో పై తరగతికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులే ఉపాధ్యాయులుగా వ్యవహరించడం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయుడిగా చరణ్ తేజ, డీఈఓగా షేక్ షానా, ఎంఈఓగా పవన్ తేజ ఉపాధ్యాయులుగా తమ తమ పాత్రను పోషించి విద్యార్థులకు చక్కగా పాఠాలను బోధించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు మాట్లాడారు. ఉపాధ్యాయ వృత్తి సమాజంలో ఎంతో గౌరవప్రదమైందని, మేము కూడా మా ఉపాధ్యాయుల్ని ఆదర్శంగా తీసుకుని ఉన్నత చదువులు చదువుకుని మంచి ఉద్యోగం సాధించి ఉన్నత స్థానంలో ఉంచి మా తల్లిదండ్రుల పేరును నిలబెడతామని తెలిపారు.
చేసుకున్నాడు అర్థం చేసి ఉండే ఇతడు కొంచెం దుర్మార్గపు రాజు.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు విద్యార్థులచే స్వయం పరిపాలన దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు ఈరోజు ఒకరోజు ఉపాధ్యాయులుగా వ్యవహరించడం జరిగింది. వారికి అడుగుదాం, ఈ రోజు ఎలా ఫీల్ అయింది మీరు ఉపాధ్యాయులుగా వ్యవహరించుకుంటున్నారని అడుగుదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
మేఘనా.
మీరు ఈరోజు స్వయం పరిపాలన దినోత్సవం ఏర్పాటు చేశారు కదా, ఇలా మీరు ఏ పాత్ర పోషించారు?
Physics, biology.
ఎలా ఉంది ఇలా మీరు?
చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా గోల్ వేరే అండ్ టీచర్గా ఎప్పుడు నాకు ఛాన్స్ రాదు కాబట్టి ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
పిల్లలు ఏమైనా ఇబ్బంది పెట్టారా?
పెట్టలేదు, కొంతమంది బ్యాక్ బెంచెస్ పెట్టారు కానీ అర్థమైంది వాళ్ళని టీచర్ వాళ్ళు రోజు ఎంత కష్టపడుతున్నారు మా కోసం. అండ్ టీచర్ వాళ్ళు కూడా మాకు ఎట్లా చెప్పాలని ప్రిపేర్ చేసిర్రు, వాళ్ళకు కూడా thanks.
మీరు ఫ్యూచర్లో ఏమైంది అనుకున్నారు?
IAS.
IAS. మీరే ఏం సబ్జెక్ట్ చెప్పారు?
సోషల్.
సోషల్ చెప్పారు.
7th C social చెప్పారు.
ఎలా ఉంది ఫీలింగ్?
చాలా మంచిగా అనిపించింది.
మీరే ఎలా వహించారు?
నేను డిఏగా పార్టిసిపేట్ చేసిన ఇవాళ. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయినా. ప్రతి ఒక్క టీచర్ ఎంత స్ట్రగుల్ పడుతురు, ఎంత కష్టపడుతురో మాకు ఇవాళ అర్థమైంది. నేను ఫ్యూచర్లో ఐపీఎస్ అయిదాం అనుకుంటున్నాను. Thank you.
మీరే సబ్జెక్ట్ చెప్పారు?
General science.
ఎలా ఉంది ఎలా ఫీలింగ్?
బాగుంది.
పిల్లలు ఏమైనా ఇబ్బంది పెట్టారా?
పెట్టారు.
కదా మీరు ఇవాళ మీరు ఏ బాధ్యత వహించారు?
నేను హెడ్ మాస్టర్లా చేశాను. హెడ్ మాస్టర్లా చేస్తే ఆ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయో అలా అర్థమైంది. మన ప్రిన్సిపల్ సార్ చేస్తాడు, ఆ రెస్పాన్సిబిలిటీస్ ఎంత కష్టపడి చేస్తుండో అర్థమైంది. ఇవాళ నేను హెడ్ మాస్టర్లా చేశాను.
ఫ్యూచర్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు?
పోలీస్.
పోలీస్. మీరేం సబ్జెక్ట్ చెప్పారు?
నేను పీడీగా చేశాను.
ఎలా ఉంది ఫీలింగ్ ఇది పీడీయా?
చాలా బాగుంది. ముందైతే చాలా భయం వేసింది, ఇంత పెద్ద స్కూల్లో ఎంతమంది పిల్లలు నా మాట వింటారో వినరో అనుకున్నాను, కానీ నా మాట చాలా బాగా విన్నారు. నాకు కూడా చాలా మంచి అనిపించింది. ఈ రోజు నేను మర్చిపోలేని రోజు, నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
ఫ్యూచర్లో ఏమైంది అనుకుంటున్నారు?
My goal is Indian Army.
మీరే సబ్జెక్ట్ చెప్పారు ఇవాళ?
ఇవాళ ఎంఈఓ యాక్ట్ చేశాను నేను.
అది
ఒక మండలంలో అన్ని స్కూళ్ళు చూసుకోవాలని ఒక ఎంఈఓ ఆఫీసర్ ఉంటారు కదా, ఆ ఎంఈఓ రోల్ నేను చేయడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈ 10th class ఈ 10 సంవత్సరాలు నేను చదువుకోవడంలో ఎంఈఓ యాక్ట్ చేయడం నాకు చాలా మంచిగా అనిపించింది.
ఫ్యూచర్లో ఏమైంది?
I'm became a software engineer.
మీరేం చెప్పారు సబ్జెక్ట్?
నేను ఇంగ్లీష్ బయాలజీ చెప్పాను. ఒక 3-4 చిల్డ్రన్స్ అయితే వినలేదు, కానీ ప్రతి ఒక్కరు మంచిగా విన్నారు.
ఎలా ఉంది మీ ఫీలింగ్?
మా ఫీలింగ్ అంటే ఇక సార్లు ఎంత కష్టపడతారో, మాకు ఎట్లా చెప్తారో, ఎట్లా అర్థం చేసుకోవాలో చెప్పారు. మేము అల్లరి చేసేది కానీ సార్ వాళ్ళు ఎంత భరించిల్లో వాళ్ళందరికీ నా క్షమాపణలు చెప్తున్నా.
Thank you. స్వయం పరిపాలన దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా, మీరు ఏ సబ్జెక్ట్ చెప్పారు?
నేను సోషల్ చెప్పిన 9th బీకి. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇన్ని రోజుల నుంచి సార్ వాళ్ళు ఎంత కష్టపడుతుర్రు, మమ్మల్ని ఎట్లా కంట్రోల్ చేస్తుర్రు, వాళ్ళ టెన్షన్స్ కూడా ఉన్నా కూడా, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఎంత ఫేస్ చేసుకుంటా మమ్మల్ని కంట్రోల్ చేసుకుంటా, మాకు మంచిగా జ్ఞానం నేర్పుకుంటూ, మాకు మంచిగా డిసిప్లిన్, చదువు ఇవన్నీ చెప్పుకుంటా మమ్మల్ని చాలా బాగా మెయింటైన్ చేసిర్రు. అందుకే సార్ వాళ్ళందరికీ హ్యాండ్స్ ఆఫ్, నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఫ్యూచర్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు?
My goal is doctor.
Okay, thank you.
ఉన్నత పాఠశాల తొర్రూర్ ఆవరణ యందు విద్యార్థులకు స్వయం పరిపాలన దినోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే క్రీడోత్సవాలలో భాగంగా వార్షిక క్రీడోత్సవాలలో భాగంగా వార్షికోత్సవం, క్రీడా వార్షికోత్సవం, బహుమతి ప్రదానోత్సవం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక పండుగ వాతావరణం లోపల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కగా డ్రెస్అప్ అయ్యి వచ్చి చక్కటి వాతావరణం లోపల వాళ్ళు ఉదయం నుంచి 12:30 వరకు కూడా వరకు దాదాపు 50 మంది విద్యార్థులు వాళ్ళు టీచర్స్గా వాళ్ళు వ్యవహరించడం చేయడం జరిగింది. దాదాపు ప్రార్థన సమావేశం కానుండి లంచ్ బెల్ వరకు కూడా వాళ్ళు పాఠాలు బోధించి చాలా క్రమశిక్షణతోని పద్ధతిగా చాలా సైలెన్స్గా ఈ పాఠశాలను వాళ్ళే నిర్వహించుకోవడం జరిగింది. హెడ్ మాస్టర్గా మరియు డిఓగా, ఎంఈఓగా మరియు వివిధ ఉపాధ్యాయులుగా పాత్రలు పోషించారు. వాళ్ళు చాలా చక్కగా అలంకృతులై వచ్చి వాళ్ళు చక్కగా పాఠాలు బోధించారు. మరి ఆ విద్యార్థులందరికీ కూడా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. వారిని ముఖ్య అతిథిగా పిలుచుకొని వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. అలాగే ఉగ్గంపల్లిలో గెలుపొందొచ్చినటువంటి కబడ్డీ పోటీలో గెలుపొందిన విజేతలకు కూడా టీషర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు జనవరి 26 సందర్భంగా నిర్వహించుకున్న గేమ్స్ అన్నిటికి కూడా ఈరోజు బహుమతి ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ డే రోజు నిర్వహించుకున్నటువంటి ఆ ఉత్సవానికి కూడా బహుమతి ప్రదానోత్సవం అన్నీ కూడా ఈరోజు కార్యక్రమం చేసి విద్యార్థులందరినీ బహుమతులు ఇచ్చి సంతోషంగా ఇళ్లకు పంపేటటువంటి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాల లోపల స్వయం పరిపాలన దినోత్సవమే కాదు, ఫేర్వెల్ డే కానివ్వండి, ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఉపాధ్యాయులు అందరూ సహకరిస్తూ వచ్చారు. మరి విద్యార్థులను 2 రోజులుగా విద్యార్థులందరినీ కూడా వాళ్ళు తీర్చిదిద్దుతూ వాళ్ళు ఏ విధంగా పాఠాలు చెప్పాలి, ఎట్లా చెప్పాలి అనేది విద్యార్థులు అందరి దగ్గరని, ఉపాధ్యాయులు అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు సార్ ఈ లెసన్ ఎట్లా చెప్పాలి, ఈ కాన్సెప్ట్ ఎట్లా బోధించాలి అనేటటువంటి విషయాలు వాళ్ళు నేర్చుకొని వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మళ్ళీ తిరిగి క్లాస్ రూమ్లోకి వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులను ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకు కూడా నేను పాఠశాల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన, విద్యార్థులు అందరి పక్షాన మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, కవర్ చేస్తున్నటువంటి పత్రికా మిత్రులకు కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను sir. Thank you.
Thank you sir, thank you.